ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నువ్వెవరిని కొనలేవు, నువ్వు కొంటే నాయకులను కొంటావేమని నేను ఆ రోజు కూడా చెప్పా. రేపైనా చెప్తా, ఎల్లుండైనా చెప్తా. ఇతను చెప్తా ఉన్నాడు మాటలు ఇంకా కూడా దేవినేని ఉమాని తీసుకొచ్చి మొన్న రాలి అంటాడు, చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి రాలి అంటాడు. వీళ్ళందరినీ కాదు, మైలవరం చేసే ప్రజలను తీసుకొచ్చి నువ్వు ర్యాలీ పెట్టు. నందిగామ నుంచో జగ దాన్ని రేపు రాబోయే రోజుల్లో నీ అహంకారం మొత్తం కూడా నందిగం బయలుదేరాక రకంగా పసుపు కుంకుమ పెట్టి పంపిస్తారు మా అక్క చెల్లెలు అందరూ కూడా. ఎన్ని చేసినా సరే, నువ్వు ఎన్ని కుట్రలు పొందినా సరే, ఎన్ని డబ్బులు కింద డబ్బులు పరిచి నువ్వు పైన పసుపు జెండా నడిపించినా సరే, నీకు రాబోయే రోజుల్లో ఓటమి తప్ప గెలుపు అనేది లేదు. ఎందుకంటే ఇతగాడు వేషాలు, ఇతగాడి కళ్ళు అన్నీ తెలిసిన నందిగం కాన్స్టిట్యున్సీ వాళ్ళు నాకు చెప్పారు, అయ్యా బాబు మేము మూడు సార్లు ఆడించాం, మీరు ఎందుకంటే బాబు ఒక్క నన్ను పెట్టి మీరు చూసుకోండి, రేపు వెళ్ళాం సరే ఏ ఏ వ్యక్తి ఆధార్ కార్డు తీసుకొచ్చి కొట్టినా సరే అతని మీద రౌడీ షీటర్ ఓపెన్ అయ్యి ఉంటుందో లేదో చూసుకోండి. అట్లాంటి వ్యక్తులు తీసుకొచ్చి మండలాల్లో ఒక మంచి నాయకుల్ని, మంచి సానుభూతి పరులు ఉన్న వాళ్ళని, మంచి గ్రామస్తులు, మంచితనం ఉన్న వాళ్ళని, వాళ్ళ మొత్తాన్ని కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ కాళ్ళ కాడ నుంచో పెడతా ఉన్నా తీసుకెళ్ళి. ఇవాళ వాళ్ళని తీసుకొచ్చి ఒకటి అడగడంట, తెలంగాణ నుంచి తీసుకొచ్చాడంటే వీళ్ళు ఇన్ఛార్జీలు, వీళ్ళు ఐదుగురు వాళ్ళు కాదు ఇప్పుడు తెలంగాణ నుంచి వచ్చారు అంటున్నారు. మరి వీళ్ళే రౌడీ షీటర్లు మనకు తెలియలే, కానీ మనకందరికీ కూడా మన మైలవరం ఆత్మగౌరవాన్ని కాపాడుకుందాం, మన మైలవరాన్ని మనం బాగు చేసుకుందాం, మన మైలవరాన్ని మనం కాపాడుకుందాం. రాబోయే రోజుల్లో చిన్న చిన్న సమస్యలు, ఇప్పుడు వాటర్ సమస్య చెప్తూ ఉన్నారు, డ్రైనేజీలు చెప్తూ ఉన్నారు. నేను ఫస్ట్ ఫస్ట్ ఈ నియోజకవర్గం గ్రామంలో నన్ను పిలవండి, నేనే వస్తా. నా దగ్గరికి మీరు రావసరంలా, ఒక ఫోన్ కాల్ చేస్తే నేనే వస్తా ప్రతి ఒక్క గ్రామానికి. నాకు వ్యాపారాలు లేవు హైదరాబాద్లో, నా పాస్పోర్ట్ కూడా లేదు, నేను ఎక్కడికి వెళ్తాను అమెరికా గట్రా వెళ్తాను కూడా. ఇది నిజం. నాకున్న వైట్ రేషన్ కార్డు ఉంది, ఇది నిజం. నేను ప్రతి ఒక్కరికి కూడా నేను ఆ రోజు జగనన్నకి అదే చెప్పా, నాకు పాస్పోర్ట్ కూడా లేదన్నా నేను ఎటు వెళ్ళడానికి కూడా నేను మైలవరంలోనే పని చేసుకుంటా, మైలవరంలోనే మైలవరాన్ని బాగు చేసుకుంటా. ఐదు సంవత్సరాలు చేసినా సరే వీడు చేసినప్పుడు ఈ పని చేశాడు అనిపించుకుంటా తప్ప వీడు ఎందుకు చేశాడు అనిపించుకున్నా అన్నా నీ మాటకి ఎక్కడ కూడా గౌరవం రాణించడని చెప్పా. రేపు రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ మన మైలవరాన్ని మనమే బాగు చేసుకుందాం.